ఓం శ్రీ గురుభ్యో నమః. వాల్మీకి రామాయణంలో సుందరకాండ అంటే దానిలో ప్రధాన నాయకుడు, చెప్పాలంటే ప్రధాన దేవత, అందరి ఆపదలను కడతీర్చేటటువంటి వాడు అయినటువంటి ఆంజనేయ స్వామి యొక్క వైభవాన్ని వాల్మీకి భగవానుడు సుందరకాండలో విశేషంగా చాలా సుందరంగా వర్ణించారు. అందుకని ఆ కాండకు సుందరకాండ అని పేరు. సుందరే సుందరో రామ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరో కపి, సుందరే సుందరో కపి, సుందరే సుందరం వనం, సుందరే కింద సుందరం అని చెప్తూ, అంటే సుందరకాండలో సుందరుడు ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. సుందరకాండలో మహా సౌందర్యవతి ఎవరు అంటే సీతామహాదేవి. ఇంకా సుందరుడు ఎవరంటే అంటే కపి హనుమ, అతడు సుందరుడు. వనము సుందరం. తర్వాత చెప్పాలంటే సుందరకాండలో సుందరం కానిదేముంది అని చివరికి అన్నీ చెప్పలేక చివరి ఒక మాట చెప్పారు. అంచేత ఎవరికైనా సౌందర్యం కావాలంటే సుందరకాండ పారాయణ చేయాలి. అంతేకాదు, ఎవరికి ఏ రకపు ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఆర్థిక అంటే ఫ్యామిలీలో అన్నీ ఉంటాయి, బట్ రిలేషన్ సరిగ్గా వాళ్ళకు కానీ, ఈతి బాధలు ఉన్నవాళ్ళు కానీ, ఏ ఏ రకమైన బాధలు ఉన్న వాళ్ళైనా హనుమను ఉపాసన చేస్తే ఆయన కడతేరుస్తాడు. ఎందుకని సాక్షాత్తు సీతామహాదేవి యొక్క ఆపదనే ఆయన గట్టెక్కించాడు, దాటించేశాడు. సీతామహాదేవి కూడా ప్రార్థిస్తుంది హనుమ వచ్చినప్పుడు అశోకవనంలో, హనుమ త్వమస్మిన్ కార్య నియోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ అని ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థన సీతమ్మ హనుమంతుడిని మాత్రమే కాదండి, ఆ ప్రార్థన మనం చేస్తే మనకు కూడా సీతామహాదేవి ఉన్నంత కష్టం ఎవరికీ లేదు. అటువంటి కష్టాలైనా పోగొట్టగలిగినటువంటి వాడికి మన మన చిన్న చిన్న కష్టాలు ఆఫ్టర్ ఆల్ ఇవి అంత అనేది మనకి ఒక నమ్మకం, విశ్వాసం, భరోసా ఏర్పడుతుంది. అంచేత ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం ఎటువంటిది అంటే ఎలాంటి దుర్భరం దుష్కార్యం అయినప్పటికీ కూడా దాన్ని నిమిషాల్లో తీర్చేయగలరు, గట్టెక్కించగలరు. అందుకే హనుమ యొక్క ప్రార్థనలో గోష్పదీకృత వారాశం, ఆయన నూరు యోజన సముద్రాన్ని ఎలా దాటాడు అని అంటే ఆరు అడుగు చాలా పెద్దది కదా. ఆవు అడుగు ఎంత ఉంటుంది? అది చెయ్యంత, అది చెయ్యంత ఉన్న అడుగుని చిన్నపిల్లాడు కూడా దాటేస్తాడు కదా, నడవగలిగిన పిల్లాడు. ఏడాదైతే వాడు నడిచేస్తాడు, వాడు కూడా దాటేస్తాడు. నూరు యోజనాల సముద్రాన్ని ఒక గోవు యొక్క అడుగు దాటితే ఎంత సులభమో అంత అనాయాసంగా దాటాడు మన హనుమ. అంత గొప్పవాడు. గోష్పదీకృత ఆకాశం. ఓకే, రాక్షసుల్ని ఎలా చంపాడండి అంటే మశకీకృతం. దోమల్ని చంపితే ఎంత తేలికో అంత తేలిక. ఇంకా చెప్పాలంటే మనం దోమలు చంపడానికి కూడా అసమర్థులు. ఎందుకని రోజుకో రకంగా ఏదేదో తయారు చేస్తున్నారు, అయినా అవి చావటం లేదు, మనల్ని చంపుతున్నాయి కానీ అవి మాత్రం చావట్లేదు. సో దోమలను చంపేంత తేలిగ్గా రాక్షసుల్ని చంపినటువంటి మహానుభావుడు మన హనుమ. మశకీకృత రాక్షసులు. రామాయణ మహామాలా రత్నం. ఎవరండి ఇతడు అంటే ఆరు కాండలు, చివరి ఉత్తరకాండతో కలిపి ఏడు కాండలు. ఏడు కాండలు అనేటటువంటి ఒక హారంలో రత్నంగా ఉన్నటువంటి వాడు హనుమ. అంటే హారానికి ఒక లాకెట్ ఉంటుంది కదా, లాకెట్లో ఒక పెద్ద రత్నం ఉంటుంది కదా సెంటర్లోని, అలా రత్నం పట్టి వాడు. రామాయణ మహామాలకు రత్నంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి నేను నమస్కరిస్తున్నాను అని. ఎందుకంటే ఈ విశేషం, ఇప్పుడు హనుమ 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 అంటే మనకి లాభం ఏమిటి అంటే హనుమ యొక్క లీలలేమిటి, హనుమ ఏం చేశాడండి? ఇప్పుడు మీరు వెళ్ళారనుకోండి, వేణుగారు చాలా గొప్ప అంటే నేను ఏం చేశారండి, ఏం సాధించారండి అని అడుగుతారు. గొప్పతనం ఆయన చేసినటువంటి కార్య దక్షతలో ఆయన సాధించినటువంటి ఫలితాన్ని బట్టి ఉంటుంది. అంచేత హనుమ ఏం చేశాడంటే, ఏం చేయడం ఏంటంటే బాబు చూసి రమ్మనమంటే కాల్చే వచ్చాడు, అంత గొప్పవాడు అని హనుమ గొప్పతనం మనకి తెలిస్తే అప్పుడు కూర్చున్నా నిల్చున్నా హనుమ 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 అని మనం అనగలుగుతాం. అందుచేత ఇక్కడ రామాయణ మహామాలకు రత్నంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని మనం ప్రార్థిస్తున్నాము. వాల్మీకి భగవాను మనకి అలా అందిస్తే అపర రామభక్తుడు, రామభక్తుడు ఎలా అయ్యాడంటే ఆంజనేయ స్వామి ద్వారా అయ్యారు. ఎవరండి? తులసీదాస. ఆయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉంటూ కూడా ఏదో ఒక చిన్న నిమిత్తంగా అతను జపం చేస్తూ ఉంటే, ఈ జపంలో రామాయణం చదువుతూ ఉంటే, ఆ చదువుతూ ఉన్నటువంటి రామాయణంలో ఒక వృద్ధుడు వచ్చి వింటూ ఉంటే, ఒకరోజు ఈయన జపం చేసి ఒక చెట్టు దగ్గర పోస్తూ ఉంటారు తులసీదాస స్వామి. పోస్తూ ఉంటే ఆ నీళ్లు పొయ్యిగా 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 జపతీర్థంలో ఆ చెట్టును ఆవహించుకుని ఉన్నటువంటి ఒక దెయ్యం ప్రకటన.
ఈయన భయపడతాడు, సహజంగా బ్రాహ్మణుడు కదా. భయపడినటువంటి అతన్ని చూసి, అయ్యా నువ్వు భయపడుతు, నేనేం భయపెట్టేవాడిని కాదు, నేను బ్రహ్మరాక్షసుడినే, కానీ నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, నువ్వేమన్నా వరం కావాలో కోరుకో. అంటే ఎవరైనా ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు మనం కాస్త ఆలోచించుకుని చేసుకోవాలండి. మనం వెంటనే ఒక కోటి రూపాయలు ఇచ్చేసేయి, లేదా రెండు కోట్లు ఇచ్చేసేయి అని మనం అనేస్తాం, తెలివి తక్కువ. ఆయన ఏమన్నాడంటే, అయ్యా నీకేమో ఉండడానికి ఇల్లు వాకిలి లేదు, నువ్వు ఏదో రామ రామ అంటూ రామాయణం చెప్పుకుంటున్నావు, ఎన్ని అపార్ట్మెంట్స్ కావాలి, నీకు ఎంత ల్యాండ్ కావాలి, హండ్రెడ్ ఎకర్సా థౌజండ్ ఎకర్సా, ఎంత కావాలి చెప్పి నీకు నిమిషాల్లో ఏర్పరుస్తాను అంటాడు. ఎందుకంటే వాడు బ్రహ్మరాక్షసుడు కదా, ఏమైనా చేయదు, సర్వ సామర్థ్యాలు ఉన్నాయి. తులసీదాస స్వామి అంటాడు, అయ్యా నాకు అవి ఏమీ వద్దు, నాకున్న అందమైన భార్యను విడిచిపెట్టాడు, ఎందుకంటే అందమైన శ్రీరామచంద్రుడు దొరికాడు కాబట్టి. అందుచేత నీవు నా కోరిక నిజంగా తీరుస్తావా, నువ్వు రాక్షసుడు కదా, నువ్వు తీర్చలేవు లేదా పోవయ్యాడు. లేదు లేదు, నేను తీర్చందే, నాకు ఈ తిరిగి మళ్ళా శాప విమోచన జరిగింది కాబట్టి నాకు అది విజయం కాదు, నేను తీర్చాల్సిందే, కోరుకోవాల్సిందే. అప్పుడు తులసీదాస స్వామి అంటారు, నేను మరొక్కసారి అడుగుతున్నా, మాట తప్పకుండా నా కోరిక తీరుస్తాను, తీరుస్తాను, శ్రీరామచంద్రుడిని నాకు దర్శనం చేయించు. అప్పుడు వాడంటాడు, రామ రామ అంటేనే అసలు నేను దూరంగా పారిపోవాలి, అలాంటిది రామదర్శనం నేను ఎలా చేయించగలను, ఇది నా వల్ల కాదు. అయితే వెళ్ళిపో, మరి నా వల్ల కాదు, కోరుకో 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 అని ఎందుకంటే వెళ్ళు. అయ్యో అలా కాదు, నేను కోరికైతే తీర్చాలి, అయితే ఒక ఉపాయం ఉంది చూడు, నువ్వు రామాయణం చదువుతుంటే ఆ చెట్టు దగ్గర చివర్లో ఒక వృద్ధుడు వచ్చి కూర్చుని అలా వింటున్నాడు, కళ్ళనీళ్లు కారుస్తూ ఉంటున్నాడు. అతన్ని పట్టుకో, అతన్ని అడుగు, రామచంద్రుడు దర్శనం చేయిస్తాడు. అంటే నిజమా ఎవరు అని మళ్ళా మర్నాడు రామాయణం చదివేటప్పుడు చూస్తాడు. నిజమే రోజు వస్తున్నాడు కానీ నేను ఎప్పుడు దృష్టి అక్కడ పెట్టలేదు అని అనుకుని రామాయణం అయిపోయిన వెంటనే, ఇంకా ఆయన రామాయణం అయిన తర్వాత కూడా ఎలా అంటే చూడండి, మనకి ఇష్టమైన రసగుల్లా తిన్న తర్వాత మళ్ళీ వేలు కొంచెం స్వీట్ ఉంటుంది, అది అయిపోయినా కానీ వేలు నాకుతుంటాం, ఎందుకని ఆ స్వీట్లో ఉండే ఆ ఇష్టం అన్నమాట. అలా రామాయణ రసాన్ని తాగినటువంటి ఆ ముసలివాడు ఇంకా దానిలోంచి పైకి రాలేక కాసేపు అలానే కూర్చుని ఉంటాడు. సరే, తులసీదాస్ స్వామి వెళ్ళారు, ఆయన్ని కాళ్ళు పట్టుకున్నారు. ఏమిటయ్యా నా కాళ్ళు పట్టుకుంటారేంటి? అయ్యా మీరెవరో నాకు తెలిసిపోయింది. ఎలా తెలిసింది? ఏమిటి అసలు నేను ఎవరిని? ఇంకా ఎవరిని అంటావేంటి? మీరు ఆంజనేయ స్వామి. అయ్యో నేను ముసలాడిని అయ్యా, నాకేం తెలియదు. కాదు, మీరు ముసలివాడిగా ఉన్న ఆంజనేయ స్వామి, నాకు నా కోరిక మీరు నెరవేరుస్తారంటే మీ పాదాలు విడిచిపెట్టాలి, నేను విడిచిపెట్టాను. ఎందుకు ఏమిటి నీ కోరిక అని అంటే శ్రీరామచంద్రుడి దర్శనం.
చాలా పెద్ద కోరికే కోరావు, సరే అయితే నేను దర్శనం చేయమని చెప్తాను, స్వామిని ప్రార్థిస్తాను. సరే అయితే సరే, ఎప్పుడు దర్శనం వస్తాడు? ఇవాళ రేపు వచ్చేస్తాడు, రాముడు దర్శనమిస్తాడు. సరే ఈయన మరి రాముడు వచ్చే టైం నేను ఏం చేయాలి? ఏం చేయాలంటే పువ్వులన్నీ రెడీగా పెట్టుకో, ఆ స్వామికి ఆరగించడానికి ప్రసాదం కూడా సిద్ధంగా పెట్టుకో. పెట్టుకున్నాడు. ఆ వేళ రాలేదు. అయితే ఎవరు వచ్చారు అంటే రెండు కుక్కలు వచ్చాయి. కుక్కలు వస్తే ఎవరు పెడతామండి మనం? తరిమేశాడు. అయినా అవి కదలకుండా మళ్ళా అక్కడే ఉంటుంది. మళ్ళా తరిమాడు, లాభం లేదు, గట్టిగా కర్రించుకుంటాడు, బెదిరించేశాడు. మరలా మర్నాడు ఆవు వచ్చింది, ఆ ఆవుని కూడా తరిమేశాడు. ఇక లాభం లేదు. మరలా సాయంత్రానికి రామాయణం చెప్పిన తర్వాత ఆ ముసలి హనుమను ఏమో ఏదో రాముడు వస్తాడన్నా, రాముడు రాలేదు. అప్పుడు ఆయన అంటాడు, తులసీదాస్ రాముడు రాలేదంటారు, నేను నేను వస్తాడు అన్నాను, ఆయన వచ్చాడు, కానీ నువ్వు గమనించలేదు. రాలేదు, అసలు వచ్చాడు నువ్వు ఎలా అంటారు? ఏమయ్యా కుక్కగా వచ్చింది ఎవరనుకున్నావు, ఆవుగా వచ్చింది ఎవరనుకున్నావు? మూడో రోజు బ్రాహ్మడుగా కూడా వస్తాడు. బ్రాహ్మడుగా వచ్చింది ఎవరనుకున్నావు అంటే ఒక పేద బ్రాహ్మడిగా వస్తాడు. అంటే ఆ నా రాముడా, ఆ నీరా. ఇక బోర్న తల పట్టుకుని ఏడుస్తాడు తులసిదాసు. ఇలా వస్తే నేను గమనించలేదు, రాముడంటే ఆ ధనస్సును ధరించి అంబుల పొదితో ఉంటాడు, చక్కగా అందంగా ఉంటాడు, నీలమేఘ శ్యాముడు అని నేను ఇలా ఊహించి నేను కోరుకుంటున్నాను. అందుచేత నేను రామదర్శనం చేసుకోలేకపోయాను, ఎంత దుర్మార్గుడిని, వాటిని కొట్టాను, తరిమేశాను అంటూ బాధపడితే, కాదు కాదు నువ్వు బాధపడద్దు, మళ్ళా గట్టిగా ప్రార్థించు. అప్పుడు తులసీదాసు స్వామి ప్రార్థిస్తే అప్పుడు రామచంద్రుడు దర్శనమిస్తే మా అమ్మ సీతమ్మతో కూడా అంటే సీతమ్మతో కూడా దర్శనమిస్తాడు రామచంద్రుడు. ఇంతకు రామ భక్తిని, రామ దర్శనాన్ని చేయించింది ఎవరు తులసీదాసుని? ఎవరు? హనుమ. అందుచేతనే ఆయన రామచరిత మానస్ రాయడానికి ముందుగా హనుమాన్ చాలీసా రాశారు. మనకి సుందరకాండ చాలా మంది పారాయణం చేస్తుంటారు వాళ్ళ వాళ్ళ కష్టాలు గట్టెక్కడం కోసం. కానీ దీన్ని మించినటువంటి ప్రసిద్ధికి ఎక్కింది ఉత్తర భారతంలో హనుమాన్ చాలీసా. ఇప్పుడు మన వాళ్ళు కూడా చేస్తున్నారు. అంటే ఒకటి సులభంగా ఉంటుంది, నలభై దోహాలుగా ఉంటుంది. సుందరకాండ అంటే ఎన్నో సర్గలు, ఒక సర్గకి ఎన్నో శ్లోకాలు ఉంటాయి. కానీ మొత్తానికి దీని పట్ల అశ్రద్ధ చేసిన హనుమాన్ చాలీసా అనేది వెల్ నోటెడ్. ఇవాళ చాలా చాలా చోట్ల ఇవాళ సోషల్ మీడియాలో చూస్తున్నాము, పిల్లలు వచ్చి హనుమాన్ చాలీసా చేస్తే వాళ్ళు నేను ఫ్రీగా టిఫిన్ పెడతానంటాడు ఒక్కొక్క హోటల్ వాడు. ఇలా ఒక్కొక్కరు. అలాగే కొంచెం ఫీజు కడతాము. ఎవరైనా హనుమాన్ చాలీసా బైపాట్ చేసి ఇక్కడ మా దగ్గర చదవాలి. ఏదో ఒక రకంగా ఏదో ఒక నిమిత్తంగా పిల్లలకి ఆ ఎర్ర చూపించి వాళ్ళని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. దానికి కారణం మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు కూడా. ఎందుకంటే మోడీ గారికి కూడా ఆ హనుమంతుని యొక్క ఉపాసన ఉంది, ఆ బలం ఉంది. ఆ బలంతో ఆయన మరి ఒక ప్రక్క పహల్గామను, పాకిస్తాను ఎన్నెన్ని ఎన్నెన్ని ఇబ్బందులు వచ్చినా చెక్కు చెదరనటువంటి గుండె ధైర్యంతో వాటిని అన్నింటినీ సమూలంగా ఉపశమింపచేస్తూ మన భారతదేశానికి ఇంత సంరక్షణ చేస్తున్నారంటే కేవలం హనుమ యొక్క భక్తి శక్తి. అంచేత మరి మనందరికీ కూడా ఆ రకమైనటువంటి భక్తి ద్వారా శక్తి, without devotion there is no energy. అంచేత మనకి ఆ భక్తి కలగాలి అంటే భక్తితో మనం ఇప్పుడు హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి.